jagan జైల్లో పెట్టినప్పటి నుంచి jagan ప్రతీకారం రగిలింది.
హ్మ్.
చంద్రబాబు నాయుడే తనను పెట్టించారు కాంగ్రెస్ పార్టీతో కలిపి అన్నట్టు.
అదే. వెనకుండి. అవును. హ్మ్.
ఆ ప్రతీకారం ఆయన తీర్చుకున్నది తన అధికారంలోకి వచ్చాక, చంద్రబాబుని జైల్లో పెట్టి.
అదే. అవును. హ్మ్.
ఈ ప్రతీకార రాజకీయం అనేది కంటే కూడా 2014 నుంచి కూడా ద్వేషపూరిత రాజకీయం, అంటే jagan జైల్లో పెట్టించారన్నప్పటి నుంచి ఒక ద్వేషపూరిత రాజకీయం వచ్చింది వీళ్ళిద్దరి మధ్యన.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు ఏమంటారు, నాకేంటి సంబంధం, కాంగ్రెస్ పార్టీని అతను విభేదించాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అతను కలిసి వాళ్ళిద్దరి గొడవ, వాళ్ళిద్దరి గొడవలో అతను నా మీదకి ఎందుకు వస్తాడు, నాకేంటి సంబంధం అంటారు jagan అరెస్ట్ చేయించి జైల్లో పెట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan ఏమంటాడు, కాంగ్రెస్ పార్టీకి ఏం చేయాలో తెలియదు నన్ను పెట్టాలనుకుంటే, కానీ ఇంప్లీడ్ చేయించింది అశోక్ గజపతిరాజు, ఎర్రన్నాయుడు వీళ్ళందరి చేత పెట్టించి ఇంప్లీడ్ చేయించి ఇదంతా కథ నడిపించింది ఆయన, జైల్లో నుంచి బయటికి కూడా రానియకుండా జేడీ లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళతో కథ నడిపించింది చంద్రబాబు అనేటువంటి jaganకు ఉన్నటువంటి ఫీలింగ్.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
16 నెలలు జైల్లోనే కాదు తన కెరీర్ మొత్తాన్ని నాశనం చేయాలన్నటువంటి ఫీలింగ్ చంద్రబాబుకు ఉందన్నది jagan ఫీలింగ్. అది అక్కడి నుంచి ప్రారంభమైన ద్వేషం.
హ్మ్. హ్మ్.
ఆ ద్వేషపు పరాకాష్ట మాటల యుద్ధం కానీ, ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు శత్రువులుగా చూసుకునేటటువంటి తీరు కానీ, అది ఇప్పుడు ఏమైపోయింది, అది వాళ్ళిద్దరి మధ్యన అది ఇప్పుడు కార్యకర్తలకి నాయకులకి పాకేసింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
చివరికి.